నమస్తే, welcome to Pragathi Patham. నేను కేవి. ఇండియా పాక్ దేశాల మధ్య కాల్పుల విరమణ అమల్లోకి రావడంతో దాయాది దేశం కాస్త ఊపిరి పీల్చుకుంది. అయితే పూర్తి స్థాయిలో పాకిస్తాన్ క్షమించేది లేదంటూ అంటున్నారు భారతీయ అధికారులు. పాకిస్తాన్ పాపాలకు ప్రాయశ్చిత్తం లేదని, ఉగ్రవాదాన్ని పూర్తిగా పక్కన పెట్టేంత వరకు ఆ దేశంపై జాలి చూపే ప్రసక్తే లేదని తేల్చి చెబుతున్నారు. తాజాగా సింధు జలాల పంపిణీ వ్యవహారంపైన భారత విదేశాంగ శాఖ అధికారులు మరోసారి క్లారిటీ ఇచ్చారు. పాకిస్తాన్ కి సింధు జలాలు వదిలేది లేదంటూ తేల్చేశారు. పెహల్గాం దాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఒక్కసారిగా పరిస్థితులు ఉద్రిక్తంగా మారిపోయాయి. మతం పేరు అడిగి మరీ పర్యాటకుల్ని చంపిన ఉగ్రవాదుల్ని మట్టు పెట్టేందుకు భారత సైన్యం రంగంలోకి దిగి తొమ్మిది ఉగ్రవాద శిబిరాలపై దాడులు చేసింది. అదే సమయంలో దౌత్యపరమైన ఒత్తిడి తెచ్చేందుకు పాకిస్తాన్ని అష్ట దిగ్బంధనం చేసేందుకు చర్యలు చేపట్టింది. సింధు జలాల పంపిణీని నిలిపివేసింది. పాకిస్తాన్కి నీరు ఇచ్చే డ్యామ్ గేట్లు కూడా మూసేసింది. దీంతో పాకిస్తాన్లోని సింధు నది పరివాహక ప్రాంతాలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. తాగు సాగు నీటి కోసం అలమటిస్తున్నారు. ఇక ఇది పాక్ స్వయం కృతాపరాధం. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాక్ దేశ ప్రజల అవసరాలను పట్టించుకోవడం లేదు. భారత్ని దెబ్బతీయాలనే ఆలోచనతోనే అనుకోకుండానే తమ దేశ ప్రజల్ని ఇబ్బందుల్లోకి నెట్టేసింది. ఉగ్రవాదుల్ని మట్టుబెట్టేందుకు భారత్ ఆపరేషన్ సింధూర్ చేపట్టడంతో పాకిస్తాన్ సైన్యం రంగంలోకి దిగింది. భారత్ కేవలం ఉగ్రవాద శిబిరాల్ని టార్గెట్ చేస్తే పాక్ సైన్యం భారత్లోని పౌరుల నివాసాలు, భారత సైనిక స్థావరాలను టార్గెట్ చేసింది. అంటే ఒక రకంగా యుద్ధం మొదలు పెట్టింది పాకిస్తాన్. అయితే భారత్ మరింత ధీటుగా సమాధానం చెప్పేసరికి పాక్ కాళ్లబేరానికి వచ్చింది. కాల్పుల విరమణకు దిగొచ్చింది. కాల్పుల విరమణ అమల్లోకి రావడంతో పాకిస్తాన్ కాస్త ఊపిరి పీల్చుకుంది. అదే క్రమంలో సింధు జలాల విషయంలో కూడా భారత్ సానుకూలంగా స్పందిస్తుందని అనుకుంది పాక్ ప్రభుత్వం. కానీ భారత్ ఈ విషయంలో తగ్గేది లేదు అంటూ తేల్చేసింది. ఉగ్రవాదులకు పాక్ మద్దతు ఉపసంహరించుకునేంత వరకు సింధు డ్యాం నుంచి చుక్క నీటిని కూడా వదిలే ప్రసక్తే లేదు అంటూ స్పష్టం చేసింది. సీమాంతర ఉగ్రవాదానికి పాకిస్తాన్ మద్దతు నిలిపివేసేంత వరకు సింధు జలాల ఒప్పందం నిలిపివేత కొనసాగుతూనే ఉంటుందని భారత విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ పేర్కొన్నారు. జమ్మూ కాశ్మీర్ విషయంలో కూడా భారత వైఖరిలో ఎలాంటి మార్పు లేదని అధికారులు స్పష్టం చేశారు. ద్వైపాక్షిక చర్చలు మినహా ఎలాంటి మధ్యవర్తిత్వాన్ని భారత్ అంగీకరించబోదంటూ స్పష్టం చేశారు. ఇక పీఓకేను పాక్ ఖాళీ చేయించడం మినహా ఏ సమస్యకు పరిష్కారమైతే లేదని తేల్చేశారు.
దేశ విభజన తర్వాత పాకిస్తాన్ భారత్ మధ్య అంతర్జాతీయ నదుల విషయంలో పంతొమ్మిది వందల అరవైలో ఒక ఒప్పందం జరిగింది. దీని ప్రకారం తూర్పు నదులైన రావి, బియాస్, సట్లెజ్ పై భారతదేశానికి నియంత్రణ ఉంటుంది. పశ్చిమ నదులైన సింధు, చీనాబ్, జీలంపై పాకిస్తాన్ కి హక్కులు ఉంటాయి. అయితే సింధు నది విషయంలో భారత్ లో ఉన్న డ్యామ్ గేట్లు ఎత్తివేస్తేనే పాకిస్తాన్ కి నీరు వెళుతుంది. దీనికోసం ఒప్పందం కూడా జరిగింది. అయితే పహల్గామ్ అటాక్ తర్వాత ఏప్రిల్ ఇరవై మూడున సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేస్తున్నట్టు భారత ప్రభుత్వం ప్రకటించింది. తాజాగా కాల్పుల విరమణ నేపథ్యంలో ఈ వ్యవహారం మరోసారి తెరపైకొచ్చింది. అయితే ఉగ్రవాదానికి పాక్ మద్దతు ఉపసంహరించుకునేంత వరకు సింధు జలాల విషయంలో తమ వైఖరి మారదంటూ భారత్ స్పష్టం చేసింది.